గౌరవనీయులు కేంద్ర కమ్యూనికేషన్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ మంత్రి సహచర మంత్రివర్గ సభ్యులు సత్యకుమార్ యాదవ్ గారు, గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ గారు, సిఈఓ సి డాట్ రాజకుమార్ ఉపాధ్యాయ్ గారు, డైరెక్టర్ బిఎస్ఎన్ఎల్ వివేక్ బంజల్ గారు, సిజిఎం ఎంఎస్ఎన్ఎల్ శేషాచలం గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకి, అదే సమయంలో బిఎస్ఎన్ఎల్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. Today is a historical day. తొంభై ఐదు నుంచి నా డ్రీమ్ ఇది. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పేవాడిని, right time, right man in right place, that is Narendra Modi as Prime Minister of this great country. ఈ దేశానికి వనరులు లేక కాదు, తెలివితేటలు లేక కాదు, నడిపించే నాయకుడు లేకుండా ఇన్ని రోజులు మనం అవస్థలు పడ్డాం. నాకెప్పుడూ జ్ఞాపకం ఉంటుంది ఒక కొటేషన్, వంద గొర్రెల్ని ఒక సింహం లీడ్ చేస్తే ఆ సింహం గెలుస్తుంది, వంద సింహాల్ని ఒక గొర్రెగాని లీడ్ చేస్తే అది గెలవదు. That is leadership. అలాంటి లీడర్షిప్ ఈరోజు దేశంలో ఉండడం మనందరికీ గర్వకారణం అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఎవరు ఊహించలేదు. నేను తొంభై ఐదు నుంచి అధ్యయనం చేశాను. అధ్యయనం చేసినప్పుడు ఫ్యూచర్ ఏది బాగుంటుందని ఆలోచిస్తే ఫస్ట్ టైం నేను సీఎం అయ్యాను తొంభై ఐదులో. అప్పుడు నేను ఆలోచించినప్పుడు నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ IT, ఐటీని ప్రమోట్ చేయాలి. అప్పట్లో ఏ విధంగా ప్రమోట్ చేయాలని ఆలోచించినప్పుడు హైటెక్ సిటీ కట్టాను. ఫస్ట్ బ్రెయిన్ స్టామింగ్లో వచ్చిన ఆలోచన హైటెక్ సిటీ.
అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాం. మా దగ్గర డబ్బులు లేదు, ప్రైవేట్ కాలేజీలు ఇచ్చాం. అప్పుడు మొత్తం ప్రపంచం అంతా అమెరికాలో పద్నాలుగు రోజులు తిరిగాను. తిరిగి అమెరికాలో అన్ని కంపెనీలు రమ్మన్నాను. ఇప్పుడే చంద్రశేఖర్ గారు చెప్పారు ఒక మాట, దాని యొక్క పర్యవసానం మీరు ఆలోచిస్తే బిల్ గేట్స్ ఇండియాకు వచ్చాడు. నేను కలవాలని అడిగా. ఆయన ఒక మాట అన్నాడు, ఇండియాలో రాజకీయ నాయకులతో నాకు పని లేదు, నేనేదో వ్యాపారం చేసుకుంటున్నా, టెక్నాలజీ మ్యాన్ అని చెప్పి అన్నాడు. కాదు కాదు, నీతో నాకు పని ఉంది, ఒక ఐదు నిమిషాలు ఇమ్మని అడిగాను. విత్ గ్రేట్ డిఫికల్టీ నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. నేను ఒక వారం రోజులు ఆరు రోజుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసి, ఇప్పుడు నిలిపేసి అందరూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ రోజు ఇది తయారు చేసి vision of India, the power of Indians నేను ప్రజెంట్ చేశాను. నేను ఒకే మాట చెప్పాను, zero innovated by invented by Indians, India. And also British వాళ్ళు పోతూ పోతూ మా కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్లారు, కానీ ఇంగ్లీష్ వదిలిపెట్టిపోయారు. ఈ రెండు deadly combination for information టెక్నాలజీని ఆ రోజు చెప్పా. ఆ తర్వాత బీఎస్‌ఎన్‌ఎల్ బిగినింగ్లో ఉంది. కొంతమందికి మీరు ఇక్కడ ఉండేవాళ్ళకి ఒక ఐడియా ఉండాలి. అప్పుడు ordinary call, emergency call, lightning call. ఎవరన్నా లైట్నింగ్ కాల్ బుక్ చేస్తే ఒక వారం తర్వాత వచ్చేది. నేను మా అబ్బాయి అమెరికాలో చదివాడు. చదివితే నేను అసెంబ్లీలో సం జోక్గా చెప్పేవాడిని, నేను మా అబ్బాయికి ఫోన్ చేయడం లేదు, ఫోన్ చేస్తే ఫోన్ బిల్ వేల రూపాయల్లో వస్తుంది, తర్వాత అసెంబ్లీ మొత్తం స్టాలు చేసి మీరంతా నా మీద ఆరోపణలు చేస్తారన్న ఉద్దేశంతో నేను భయపడుతున్నాను. దీనికి ఒకటే మార్గం, ఈ ధరలు తగ్గాలంటే ఆ రోజు చైనా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు, వాళ్ళు చూస్తే నాకు అసూయ. అప్పుడు నేను ప్రధానమంత్రి ఇద్దరితో ట్రై చేశా. ముందు దేవేగౌడ గారు, గుజ్రాల్ గారు. ఆ రెండు ప్రభుత్వాల్లో నాకు చాలా సన్నిహిత సంబంధాలు, నేనే కన్వీనర్ కూడా government కి. ఇద్దరు అర్థం చేసుకోలేకపోయారు. ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారు, great statesman of this country.
నేను ఐడియా ఇస్తే ఆయన అన్నాడు, ఒక మాట అన్నాడు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయన్నాడు. B S N L public limited company shares ఉన్నాయి కదా, ఏం చేద్దాం అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, సార్ అన్ని దేశాల్లో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తూ ఉంది, వచ్చింది. ఆ దేశాల్లో ఏవైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రీమియం పే చేశారు. మనం కూడా ప్రీమియం పే చేసి ముందుకు పోదామంటే అప్పుడు ఒక కమిటీ వేశారు. అది కూడా తొంభై ఏడు తర్వాత మీరు చూస్తే తొంభై ఏడులో స్టార్ట్ చేసి తొంభై ఎనిమిదిలో మీరు రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈరోజు డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. I'm proud of it. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఒకప్పుడు అందరూ భయపడ్డారు బీఎస్‌ఎన్‌ఎల్ దెబ్బతింటుందని. దెబ్బతినలా, బీఎస్‌ఎన్‌ఎల్ ఒక శక్తివంతమైన ఆర్గనైజేషన్ అయిందంటే అది మీకుండే తెలివితేటలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నారు. ఆయన కూడా ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు. అమెరికాలో బ్రహ్మాండంగా కంపెనీ పెట్టి బాగా డబ్బులు సంపాదించి తర్వాత ఇప్పుడు ప్రజాసేవ కోసం నేను రమ్మంటే వచ్చాడు. I'm proud of him. ఒక్క చంద్రశేఖర్ గారే కాదు, నేను ఆ రోజు చెప్పింది ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్పాను. మనం జాబ్ వర్క్ చేస్తున్నాం యాజ్ ఆన్ టుడే, అది కాదు మనం చేయాల్సింది. డబ్బులుండేది ప్రోడక్ట్స్లో ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, మనకు శక్తి లేక కాదు, మనం ఆలోచించాలి అని చెప్తే పెద్ద పెద్ద ప్రోడక్ట్లు తయారు చేయలేకపోయారు, కానీ బ్రహ్మాండమైన ఆంటర్ప్రెన్యూర్స్ అయ్యారు. ఈరోజు IT రంగం అంటేనే భారతదేశం ప్రపంచంలోనే ఇండియన్స్ మొత్తం శక్తివంతమైన ఇండియన్స్గా తయారయ్యారంటే because of technology. ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఫోర్ జీ ప్రధానమంత్రి గారి దూరదృష్టి, విజన్. బిగినింగ్లో అందరూ అనుకున్నారు Make in India, Digital India, అదే సమయంలో ఆత్మ నిర్భర్, సెల్ఫ్ రిలయన్స్ ఇవి మాట్లాడితే ఇది సాధ్యమా అనుకున్నారు. కానీ ఈరోజు మీరు చూసినప్పుడు ఫస్ట్ టైం మనం Covid సమయంలో వ్యాక్సిన్ తయారు చేస్తే వంద దేశాలకు Covid వ్యాక్సిన్ ఇచ్చిన ఘనత ప్రధానమంత్రి గారిది.
మన దేశంలో మన వాళ్ళు కాపాడుకోవడం కాదు, ప్రపంచంలో అందరినీ కూడా కాపాడడానికి సహకరించింది మన నాలెడ్జ్. యూపీఐ, ఇందులో కూడా నాకు చాలా సంతోషం. ఈ చరిత్రలో కూడా నేను భాగస్వామి అయిన దానికి. ప్రధానమంత్రి గారు డిజిటల్ కరెన్సీ మీద ఒక రిపోర్ట్ ఇమ్మంటే ఆ రోజు నేను అందరు చీఫ్ మినిస్టర్స్ ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ పనిచేసి ఆ రిపోర్ట్ ఇచ్చాం. అప్పుడే ఆవిర్భవించింది యూపీఐ. దాన్ని ఈరోజు మీరు చూస్తే మనం కాకుండా ఫ్రాన్స్, సింగపూర్ కూడా మన యూపీఐని అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. మొన్న వరకు వేరే ప్రోడక్ట్లు మనం వాడేవాళ్ళం, ఈరోజు మన ప్రోడక్ట్ని వేరే దేశాలు వాడే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఒక హిస్టారికల్ డే. బిఎస్ఎన్ఎల్ని, సి డాట్ని, అదే మరి తేజాని, ఇంకా మిగిలిన ఐదారు కన్సార్టియం ఎవరైతే చేశారో వాళ్ళందరినీ మీ అందరి తరపు టీసీఎస్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వండర్ఫుల్ ఎక్స్పెరిమెంట్ ఇది, ఒక ఎగ్జైటింగ్ డే. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నోబడి ఇంకా ఇండియా ముందుకు పోవడం అనేది ఎవ్వరూ ఆపలేరు. ఆ శక్తి ప్రపంచంలో ఎవరికి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మార్చ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు పద్నాలుగు లక్షల ఎనభై ఎనిమిది మిలియన్ టెలికాం సబ్స్క్రైబర్స్ బిఎస్ఎన్ఎల్కి, ఇండియాకి. ఈరోజు మనం చూస్తే టూ డికేట్స్లో ఈ నెంబర్ వన్ బిలియన్ క్రాస్ అయింది. నాకు ఆ రోజు ఆశ్చర్యం. నన్ను ఎప్పుడు అసెంబ్లీలో నేను సెల్ ఫోన్ మాట్లాడితే అందరూ నన్ను ఎగతాళి చేసేవాళ్ళు. మీరు రికార్డులు చూస్తే సెల్ ఫోన్ తిండి పెడుతుందా, సెల్ ఫోన్ ఏం తెస్తుంది, ఎందుకు మాట్లాడుతున్నా అనేవాళ్ళు. ఈరోజు I'm proud to say, భర్త భార్య లేకపోతే ఉండగలుగుతున్నాడు, భార్య భర్త లేకపోతే ఉండగలుగుతుంది, ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేరు. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఫోన్ పెట్టుకొని టైం చూసుకుంటున్నా. మల్టీపర్పస్ డివైస్ ఇది. ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినట్టు ఒక్క ఫోన్ ఉంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా సర్వైవ్ కావచ్చు, అన్ని పనులు ఆటోమేటిక్గా అయిపోయే పరిస్థితి వస్తుంది. We are in knowledge economy. నేను అందుకే అప్పుడప్పుడు అంటూ ఉంటాను, don't work hard, work smart. ఆ స్టేజ్కి వచ్చేసాం. ఒకప్పుడు ఆఫీస్కు ఆఫీసుకు తిరిగేవాళ్ళం మనం.
క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, లేకపోతే అనేక రకాలైన సర్టిఫికేట్స్ కోసం తిరిగేవాళ్ళం. ఈరోజు వాట్సప్ గవర్నెన్స్లో ఏడు వందల ముప్పై సర్వీసులు ఆన్లైన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవైలబుల్. అది వచ్చిందంటే కారణం ఫోర్ జీ అగైన్. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు మనం second largest smart phone manufacturer, మూడు వందల మిలియన్ హ్యాండ్సెట్స్ యాన్యువల్లీ మనం తయారు చేసే పరిస్థితికి వచ్చాం. మొన్నే ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో ప్రీవియస్ ఇయర్ కంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగాయి. ఇరవై నాలుగు point one four billion worth about one point five three billion export చేశాం. ఇది ఒక మాటలో చెప్పాలంటే ఒక్క నెలలో తయారు చేసింది మొత్తం కలిసి వన్ ఇయర్లో twenty four point one four అయితే ఒక్క నెలలో one point five three billion U S dollars export చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, భవిష్యత్తులో ప్రపంచం మొత్తం ఫోన్లు వాడుతూ ఉంటే ఒకప్పుడు చైనా వేరే దేశాలు మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా ప్రపంచం మొత్తం వాడే పరిస్థితి వస్తుంది. ఇది చాలా దూరం లేదు, ఇప్పటి నుంచి అది స్టార్ట్ అయిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. నేను డ్వాక్రా సంఘాలని, మెప్మా సంఘాలని ఏర్పాటు చేశా. ఈరోజు చాలా పవర్ఫుల్గా వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు. మెప్మా రాష్ట్రంలో ఇరవై రెండు లక్షలు ఉన్నారు. వీళ్ళల్లో పద్నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఫోన్లు ఉన్నాయి. అందులో పద్నాలుగు లక్షల ముప్పై వేలు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ పెట్టుకోగలిగారంటే నా కల ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉండాలి. ఇది ఎసెన్షియల్. ఇల్లు ఎట్లయితే అవసరమో సాఫ్ట్ ఏదైతే ఈ యొక్క స్మార్ట్ ఫోన్ కూడా అదే మరి అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను రాబోయే రోజుల్లో ప్రూవ్ చేస్తాను, స్మార్ట్ ఫోన్ వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, జీవన ప్రమాణాలు, is of living ఏ విధంగా పెరిగిందో డెమాన్స్ట్రేటివ్గా ఆంధ్రప్రదేశ్లో చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సక్సెస్ కారణమైనటువంటి మన వాళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. బీఎస్‌ఎన్‌ఎల్ ఫోర్ జీ స్టాక్ కోసం ఒక నమ్మకంతో స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవైలో B S N L cancelled its global tender to ensure India's telecom future would not depend on foreign suppliers అని బోల్డ్ డెసిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత తీసుకున్న తర్వాత I I Ts, B S N L, M T N L and T T E C created bold blueprint తయారు చేశారు. టీసీఎస్ కూడా ఇందులో జాయిన్ అయింది. C-DOT, I'm very happy, backbone అవసరమైనటువంటి కోర్ బ్యాక్ బోన్ తయారు చేశారు. Tejas for radio access networks తయారు చేశారు. అదే మరిగా వీళ్ళందరూ కలిసి ఈరోజు ఇలాంటి వండర్ఫుల్ ప్రోడక్ట్ని తీసుకొచ్చారంటే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక్కసారి ఫోర్ జీ వచ్చిన తర్వాత ఇంక ఏది కూడా అసాధ్యం కాదు. ఎవ్రీ టెన్ ఇయర్కి ఒకసారి ఇవి మారుతూ ఉంటాయి. రెండు వేల పది ఫోర్ జీ, రెండు వేల ఇరవై ఫైవ్ జీ, రెండు వేల ముప్పై సిక్స్ జీ, ఇంకా సెవెన్ ఎయిట్ ఏది కావాలన్నా మన వాళ్ళు సుజావుగా తయారు చేసే పరిస్థితి వస్తుంది. ప్రపంచానికే మనం టెక్నాలజీ అందించే రోజు వచ్చిందని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. బిగినింగ్లో కొంచెం కష్టం అవుతుంది. Early trials failed at just ten thousand subscribers. ఆ తర్వాత step one one lakh, step two one million, తర్వాత మూడు మిలియన్, తర్వాత ఫైవ్ మిలియన్, తర్వాత ఇరవై రెండు మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. దీనికి కారకులైనటువంటి టెలికాం మంత్రిని పెమ్మసాని చంద్రశేఖర్ని, అదే మరి సింధియాని, అదే మరి బిఎస్ఎన్ఎల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Wonderful work you have done. ఇంకొక పక్కన ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Why this four G so important? నేను ముందే చెప్పాను, ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఇది పెరగ ఇది అవుతూ ఉంది. ఈరోజు వాట్సప్ ఇచ్చాం. వాట్సప్ వచ్చిందంటే దానికి కావాల్సింది ఈ ఫోర్ జీ లాంటి టెక్నాలజీస్ కావాలి. అప్పుడే ఇది స్టెబిలైజ్ అవుతుంది, మనం అనుకున్నట్టు ఇవ్వగలుగుతాం. నాకు బాగా జ్ఞాపకం, నేను ఈ టెక్నాలజీ వచ్చినప్పుడు, డీరెగ్యులేషన్ వచ్చినప్పుడు ఇండియాలో నేనైతే లూసెంట్ టెక్నాలజీకి పోయి బ్యాండ్విడ్త్ స్టడీ చేసి వచ్చాను. అప్పట్లో బీఎస్‌ఎన్‌ఎల్ కొంతమంది ఉంటారు, చాలామంది రిటైర్ అయిపోయి ఉంటారు, ముప్పై ఏళ్ళు అయింది కాబట్టి కొంతమంది ఉంటారు. మీరు ఆ రోజు చూస్తే బీఎస్‌ఎన్‌ఎల్ కాపర్ వైర్ వాడేవాళ్ళం. కాపర్ వైర్ కట్ చేసుకొని మెల్ట్ చేసుకునేవాళ్ళు కొంతమంది. అలాంటి విషయాలు కూడా మనం చూసాం. అప్పుడు నేను ఫైబర్ చూసి వచ్చి ఇండియాలో ఏ కంపెనీలు తయారు చేయగలుగుతాను ఎదిగితే నాకు గుర్తొచ్చింది టాటా, రతన్ టాటాను కలిచాను. అదే సమయంలో రిలయన్స్ అంబానీని, ధీరుభాయ్ అంబానీని కలిచాను. ధీరుభాయ్ అంబానీ అన్నాడు, నువ్వు చెప్పేది చాలా బాగుంది వినడానికి, కానీ ఇంతవరకు నేను రిఫైనరీ చేస్తున్నా, రిఫైనరీకి టెక్నాలజీకి చాలా వేరియేషన్ ఉంది, మంచి ఆలోచన, ఒక నాలుగు రోజులు టైం ఇమ్మన్నాడు. ఆయన అందరితో బ్రెయిన్ స్టామింగ్ చేసి నేను దావోసు పోయి తిరిగి వస్తే నాకు ఫోన్ చేసి, మీరు చెప్పింది wonderful idea, five billion U S dollars పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని ముందుకొచ్చి రిలయన్స్ ఇన్ఫోకామ్ స్టార్ట్ అయింది. ఇరవై వేల ఫోన్ అప్పట్లో రెండు వేలకు వచ్చింది. ఆ తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు బీఎస్‌ఎన్‌ఎల్ సర్వైవ్ అయిందంటే దానికి కారణం మీరు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటున్నారు టెక్నాలజీ. రిలయన్స్ ఇన్ఫోకామ్ చేయలేకపోయారు, అందుకే అది దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. టెక్నాలజీ is always ఒక ఇన్నోవేషన్లో ముందుకు పోతే తప్ప, మ్యాచ్ అయితే తప్ప సాధ్యం కాదు. ఒకప్పుడు బీఎస్‌ఎన్‌ఎల్ ఉంటుందా అనుకున్నప్పుడు ఈరోజు బీఎస్‌ఎన్‌ఎల్ ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పినట్టు ఆయన అభినందిస్తున్నా. మన ప్రధానమంత్రి గారి యొక్క విజన్, ప్రైవేటు వ్యక్తులు కొంతవరకు లాభాలు చూసుకుంటారు. అలాంటప్పుడు ప్రైవేటు కంపెనీస్కి పోటీ ఇచ్చే విధంగా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ ఉండాలి, వీళ్ళు ప్రజల మేలు చూస్తారనే ఉద్దేశంతో బిఎస్ఎన్ఎల్కి అడిషనల్గా గ్రాంట్ ఇచ్చి ఎవరు పోని ఏరియాకు మిమ్మల్ని పంపించి ప్రజలకు మెరుగైన సేవలు అందించి బీఎస్‌ఎన్‌ఎల్ శభాష్ అనే పేరు తీసుకొచ్చారంటే అదే విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇవన్నీ ఒక పక్క అయితే government ఆఫ్ ఇండియా టెక్నాలజీలో చాలా ఫాస్ట్గా ముందుకు పోతున్నారు. ఈరోజు సెటిలైట్స్, మొన్నటి వరకు సెటిలైట్ అంటే శ్రీహరికోటలో లాంచ్ చేస్తే మనం చూసేవాళ్ళం, ఆనందపడిపోయేవాళ్ళం. ఈరోజు ప్రతి ఒక్కరూ లాంచ్ చేసే పరిస్థితికి వచ్చేసారు. అందుకే నేను స్పేస్ సిటీ స్టార్ట్ చేశా. స్పేస్ సిటీలో టెక్నాలజీస్ అన్నీ ప్రమోట్ చేస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే టెలికాం ఈ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున పోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లీడ్ తీసుకుంటున్నాం, ఎలక్ట్రానిక్ సిటీస్ క్రియేట్ చేస్తున్నాం. Drones order of the day. యుద్ధాలు చేయాలన్నా సివిలియన్కు పనిచేయాలన్నా డ్రోన్స్ కావాలిగా, డ్రోన్ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఇవన్నీ మళ్ళీ డేటా వస్తే ఏం చేయాలనుకున్నప్పుడు నేను ఈరోజు మీరు చూస్తే క్వాంటమ్ కంప్యూటింగ్కి ముందుకు పోయాం. దేశంలో ప్రధానమంత్రి గారు క్వాంటమ్ మెషిన్ తీసుకొచ్చారు. ఆ క్వాంటమ్ మెషిన్లో భాగంగా మొదటి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి జనవరిలో వస్తూ ఉంది. ఈ క్వాంటమ్ మెషిన్ వల్ల ఏంటి అడ్వాంటేజ్ని మీరు చూసినప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. దానికి ఇప్పుడు మీరు ఫోర్ జీ వచ్చింది, ఫైవ్ జీ తీసుకొస్తారు, సిక్స్ జీ తీసుకొస్తారు. మీది సెక్యూర్డ్గా ఉండాలంటే క్వాంటమ్ కంప్యూటర్ కూడా అవసరం. అప్పుడే సేఫ్టీ సెక్యూరిటీ వస్తుంది. సైబర్ సెక్యూరిటీ చాలా ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది కూడా తీసుకొస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ఎప్పుడు కూడా న్యూ టెక్నాలజీస్తో ముందుకు పోతాం. ప్రధానమంత్రి గారు గ్రీన్ హైడ్రోజన్ తీసుకొస్తే సోలార్, విండ్ ఇవన్నీ ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ వాల్యూ ఒకటి పెట్టి గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా ఇవి కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే పరిస్థితి, ప్రొడ్యూస్ చేసే పరిస్థితికి వస్తున్నాం. ఈ సందర్భంగా మళ్ళా మిమ్మల్ని అందరినీ ఒకసారి కోరుతున్నా, మనం అందరం కూడా ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ముప్పై ఏళ్లలో చేసింది రాబోయే పదేళ్లలో మనం చేయబోతున్నాం. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే technology is matured, data is wealth, A I is reality, quantum is a reality. Real time data కూడా మనం తీసుకోవడానికి ఐఓటీస్ వచ్చేస్తున్నాయి, వేరబుల్స్ వస్తున్నాయి, సెన్సార్స్ వస్తున్నాయి. ఒక వ్యక్తి వేరబుల్ పెట్టుకొని బీపీ, షుగరు అన్నీ కూడా రియల్ టైంలో మానిటర్ చేసే పరిస్థితికి వస్తున్నామంటే, ఇప్పుడు నేను కూడా మీరు చూస్తున్నారు రింగ్ పెట్టుకున్నా. ఈ రింగ్ ఏంటి? ఆర్ఆర్ రింగు. నిద్ర లేస్తే నాకు తెలుస్తుంది ఎన్ని గంటలు నిద్రపోయాను, సౌండ్ స్లీప్ ఎంత వచ్చింది, స్లీప్ స్కోర్ ఎంత. అదే సమయంలో రెడీనెస్ ఎంత అన్నీ కూడా వస్తూ ఉంటాయి. దీన్ని బట్టి ఎక్కువ నిద్రపోవాలని నిద్రపోతా, తక్కువ నిద్రపోవాలంటే లేచి బయట పోయే పరిస్థితి వస్తే రెడీనెస్ కోసం బాడీ నీడ్స్ స్లీప్, రెస్ట్. అదే సమయంలో అల్ట్రా హ్యూమన్ సెన్సార్లు వచ్చేసాయి. గ్లూకోజ్ లెవెల్ రియల్ టైంలో చెప్తుంది. ఎంత తినాలనో అంతే తింటాం. అంటే why I'm talking all these things for you అంటే భవిష్యత్ is very inspiring. నలభై రెండు పారామీటర్స్తో అవేర్ ద్వారా ఆల్ పారామీటర్స్, రెయిన్ఫాల్, రిజర్వాయర్లో water, soil moisture, wind direction, wind quality, thunderbolt, ఇలాంటి అన్నీ కూడా మనం చేసి ఏఐ ద్వారా మళ్ళా రియల్ టైంలో మెసేజ్ పంపించే పరిస్థితికి వస్తున్నాం. వీటికి అన్నిటికీ బ్యాక్ బోన్ ఈ జీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు ఇరవై నాలుగు పర్సెంట్ ఆఫ్ యాప్స్ ఈరోజు మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం. అవన్నీ వేరే వాళ్ళు తయారు చేశారు. అవి డౌన్లోడ్ చేసుకుంటే మనం అందరం కూడా వాళ్ళకి కడితే డబ్బులన్నీ కట్టిన తర్వాత ఐదు పర్సెంటే మనకు వస్తూ ఉంది. అంటే ninety five percent we are paying for foreign companies. ఇప్పుడు ఇలాంటివి వచ్చి మనం కానీ ప్రోడక్ట్స్ తయారు చేయగలిగితే రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు రావడమే కాకుండా ప్రపంచంలో వేరే వాళ్ళు వాడితే వాళ్ళు కూడా మనకు డబ్బులు పే చేసే పరిస్థితికి వస్తారు. అది రియాలిటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ పేటెంట్స్ కూడా ఇది చాలా ముఖ్యం. చాలామంది ఇంకా కూడా పేటెంట్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకునే పరిస్థితులు లేరు. అవి కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కానీ మనం ప్రాపర్గా చేసుకోగలిగితే, ఈ అడ్వాంటేజ్ని మనం తీసుకుపోగలిగితే నాకు ఏమాత్రం అనుమానం లేదు, by two zero four seven India will be number one globally. Indians will be number one powerful community globally. అది కార్పొరేట్ సర్వీసెస్ కావచ్చు, లేకపోతే పబ్లిక్ సర్వీసెస్ కావచ్చు, రెంటుల్లో కూడా మనమే ఉంటాం. దానికి కారణం నాయకత్వం, మనకుండే ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నైంటీ వన్లో ఆర్థిక సంస్కరణలు, నైంటీ ఫైవ్లో టెక్నాలజీని అందిపుచ్చుకోవడం, మనకు విండ్ ఫాల్గా వచ్చిన gain, ageing advantage, demographic advantage, ఈ మూడు ఇండియాని ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమై అంటే నాకు చాలా ఇన్స్పైరింగ్ టైం, ఒక ఆనందం, నా కల నిజమవుతా ఉంది. మన నరేంద్ర మోడీ గారి నాయకుడు ఒక విజువలైజ్ చేయడమే కాకుండా విజువలైజ్ చేసిన దాన్ని అవుట్కమ్స్ ప్రొడ్యూస్ చేయడానికి నిరంతరం ఒక పద్ధతి ప్రకారం డైరెక్షన్ ఇస్తూ, ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కారం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి బీఎస్‌ఎన్‌ఎల్ పైన మీరంతా బ్యాక్ బోన్ ఫర్ గ్రోత్, మీరు గుర్తుపెట్టుకోవాలి. You are the mother of all innovations. మీరు ఒరిజినల్గా టెలికాం లేకపోతే ఇప్పుడు ఇవన్నీ వచ్చేటివి కాదు. అక్కడి నుంచి మీ యొక్క ఇది ఉంది. రెండోది, ఇంకొక పక్కన మీలో బోలెడంత నాలెడ్జ్ ఉంది, అనుభవం ఉంది. మీ నాలెడ్జ్ని, అనుభవాన్ని రెండు కూడా ఇచ్చేసి ఇన్నోవేషన్స్ కానీ మనం ముందుకు పోగలిగితే స్కై is the limit అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఈరోజు. ఓసారి జీవితంలో కొన్ని రోజులు మర్చిపోలేం, అలాంటి మంచి రోజు ఇది. ఇది శుభ పరిణామం దేశానికి. ఎందుకంటున్నానంటే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, ప్రోడక్ట్స్ వల్ల దేశానికి ఆదాయం వస్తుంది. అలాంటి ప్రోడక్ట్స్ మేక్ ఇన్ ఇండియాని చెప్పడమే కాకుండా దాన్ని నిరూపించిన బిఎస్ఎన్ఎల్ని, మీకు పూర్తిగా సహకరించిన టీసీఎస్ కానీ, సి డాట్ కానీ, తేజ కానీ, ఇలాంటి కంపెనీల్ని, మిమ్మల్ని కాకుండా మీ అందరికీ డైరెక్షన్ ఇచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you అని అంటారు.
ఒక్కసారి గట్టిగా మీ కరతధ్వనాల మధ్యన thank you so so much sir for all the inspiring speech.
Bharat की दूरसंचार यात्रा BSNL के बिना अधूरी है।
Thank you for your valuable blessings, your guidance means a lot to us.
कभी एक घंटी की आवाज घर घर खुशी ले आती थी, कभी तार के कुछ शब्द दिलों को जोड़।
Thank you so much. So twenty five years of B S N L జర్నీని ఒక వీడియో రూపంలో అందించబోతున్నారు.